Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. Cinema ఇండస్ట్రీలో కొన్ని విషయాలు చాలా విచిత్రంగా ఉంటాయి, అంతుపట్టని విధంగా కూడా ఉంటాయి. అందులో ఒకటి కాంబినేషన్. కొందరు హీరోలు, డైరెక్టర్లకు కాంబినేషన్లు బాగా వర్కౌట్ అవుతాయి. అదే కాంబినేషన్లో చేసిన ఎన్నో సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. అలాగే ఎన్నిసార్లు ప్రయత్నించినా ఒక్కో కాంబినేషన్కి హిట్ అనేది దక్కదు. మహేష్ Trivikram కాంబినేషన్ కూడా అలాంటిదే. తన మాటల గారడితో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసిన Trivikram నువ్వే నువ్వే చిత్రంతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా హిట్ అవ్వడంతో రెండో సినిమా సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేసే అవకాశం వచ్చింది. వీరి కాంబినేషన్లో వచ్చిన అతడు చిత్రం వల్ల నిర్మాత మురళీమోహన్ ఎంతో నష్టపోయారు. ఈ సినిమాకి థియేటర్లలో ఆదరణ లభించలేదు. టీవీలో మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయి 18 సంవత్సరాలైంది. ఇప్పటికీ ఈ సినిమా టీవీలో వస్తే వ్యూవర్షిప్ బాగా ఉంటుంది. ఆ తర్వాత మహేష్తో Trivikram చేసిన ఖలేజా పరిస్థితి కూడా అంతే. థియేటర్ల కంటే టీవీలో చూసేందుకు ప్రేక్షకులు మొగ్గు చూపారు. తాజాగా వీరి కాంబినేషన్లో రూపొందుతున్న గుంటూరు కారం చిత్రానికి కూడా ఇదే పరిస్థితి వస్తుందా అని అభిమానులు ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఈ సినిమా మొదలైనప్పటి నుంచి ఎప్పుడూ ఏదో ఒక రూమర్ వస్తూనే ఉంది. దానికి తగ్గట్టుగానే ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ విషయంలో ఎన్నో మార్పులు జరిగాయి. మరోపక్క సినిమాకి thaman సరైన మ్యూజిక్ ఇవ్వలేదని అభిమానులు అసహనం వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే జనవరి 7న guntur kaaram theatrical trailer release అయింది. అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు దీనిపై ఓ కొత్త ప్రచారం మొదలైంది. సోషల్ మీడియాలో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. అదేమిటంటే 6 సంవత్సరాల క్రితం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ Trivikram కాంబినేషన్లో అజ్ఞాతవాసి చిత్రం వచ్చింది. సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదలై ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇప్పుడు గుంటూరు కారం చిత్రానికి కూడా ఇదే పరిస్థితి వస్తుందా అనే టెన్షన్ అభిమానుల్లో ఉంది. అజ్ఞాతవాసి చిత్రం ట్రైలర్ జనవరి 7న రిలీజ్ అయింది. ఇప్పుడు గుంటూరు కారం ట్రైలర్ కూడా జనవరి 7నే రిలీజ్ అయింది. అంతేకాదు, జనవరి 12న సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతుంది. ఈ సెంటిమెంట్తో మరోసారి మహేష్ Trivikram కాంబినేషన్ ఫెయిల్ అవ్వడం ఖాయమని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన అతడు, ఖలేజా చిత్రాల్లాగే గుంటూరు కారం కూడా టీవీకే పరిమితం అవుతుంది అనే న్యూస్ని సర్క్యులేట్ చేస్తున్నారు. అంతేకాదు, మహేష్ Trivikram కాంబినేషన్ హ్యాట్రిక్ సాధించడం ఖాయమని అంటున్నారు. ఇన్ని రకాల రూమర్ల మధ్య రిలీజ్ అవుతున్న గుంటూరు కారం బాక్స్ ఆఫీస్ని గట్టెక్కిస్తుందా లేక చప్పబడిపోతుందా? Just wait and see.